కృపా కృపా నా యేసు కృపా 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 నా యేసు కృపా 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 కృపా. నీ కొరకు నన్ను ముందుగానే నిర్ణయించితివే. నీవు నన్ను పిలిచి నీ నీతినిచ్చి మహిమ పరచితివే. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. కృపా కృపా నా యేసు కృపా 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 నా యేసు కృపా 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 కృపా. నాపై నువ్వు చూపిన ప్రేమ ఎంతో గొప్పదయా, కలలోనైనా నిన్ను మరువనలేనయ్యా. రుచి చూచి ఎరిగా నిన్ను నా యేసయ్యా, నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనదయా. నీ ప్రేమ ధ్వజమే పైకెత్తి నాపై నన్నాకర్షించవయ్యా. నువ్వు లేని ఊహించలేను నా యేసు నీవయ్యా. నా గుర్తింపంతా నీవే యేసయ్యా, నా ప్రాణం సర్వం నీవే యేసయ్యా. నేనేమయ్యుంటినో అందుకు కాదయ్యా, నా క్రియలను బట్టి అసలే కాదయ్యా. చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా. జనములకు ప్రవక్తగా నన్ను నియమించావయ్యా. నా తల్లి గర్భమునందే ప్రతిష్ఠించావయ్యా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో EBENEZER gospel TV వీక్షిస్తున్న మీ అందరికీ కూడా శుభములు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరుడా, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఈ వాక్యాలు నీ అనుదిన ఆత్మీయ జీవితంలో నీకు ఎంతో ఉపయోగపడుతున్నాయని ఆశిస్తున్నాను. మీ యొక్క ప్రార్థన అవసరతలను కామెంట్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ దినమున వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి గాను హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చదువుకుందాం. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదుము. ప్రియ సహోదరుడా, కృపాసనం అంటే కృపాసింహాసనం. దేవుడు ఈ విశ్వాన్ని పాలించేందుకు ఆసీనుడయ్యే సింహాసనం. ఆ పేరులోనే ఉంది ఆ సింహాసనం ఎట్లాంటిదో. అక్కడ కృప దొరుకుతుంది. మన గొప్ప ప్రధాన యాజకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ దేవుని కుడిపార్శ్వందు కూర్చున్నాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తివంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను అని రాయబడి ఉంది. ఆయన దేవుని యొక్క తేజస్సుని కలిగి ఉన్నాడు, దేవుని యొక్క మూర్తిమత్వాన్ని కలిగి ఉన్నాడు. ఆయన మాట చేత సమస్తమును జరిగించున్నాడు. పాపం విషయంలో ఆయనే మన పాపమును క్షమించి మనకు విడుదల కలుగజేస్తున్నాడు. ఆయన దేవదూతల కంటే శ్రేష్టమైన నామం కలిగి ఉండి ఆయన దేవుని కుడిపార్శ్వన కూర్చుని ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ప్రకటన 3వ అధ్యాయం 21వ వచనం ప్రకారం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదనని. సహోదరుడా, ఆయన పాపాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు, సాతాను తల చెదగొట్టాడు, మరణాన్ని జయించాడు, మరణపు ముళ్ళను విడిచిపెట్టి ఆయన తండ్రి యొక్క కుడి చేతి వైపున కూర్చుండున్నాడు. నువ్వు జయించిన వాడు అయితే ఆయనతో పాటు నిన్ను కూడా తన సింహాసనం ముందు కూర్చుండనిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మన పాపం నిమిత్తము ఆయన చేసిన బలి అర్పణ కారణంగా ఇప్పుడు కృప రాజ్యమేలుతుంది. నిత్యజీవం కలగడానికి నీతి ద్వారా కృప మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించినో అక్కడ కృప అపరిమితంగా ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మనం పరిశీలించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో నిత్యజీవం కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను అని పౌలు భక్తుడు రాస్తున్నాడు. మన కృపగల యేసయ్య మనల్ని ఆయనతో పాటు ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఆ కృపా సింహాసనం దగ్గరకు మనల్ని ఎవరు చేరుస్తారు? ఎవరు చేస్తారంటే ప్రార్థన మాత్రమే. మనకు అవసరమైన వాటన్నిటి కోసం దేవుని చెంతకు రమ్మని ఆయనే ప్రోత్సహిస్తున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రియ సహోదరుడా, మనం అడుగుకే పొందలేకపోతున్నామని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే, మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును అని రాయబడి ఉంది.
అదేవిధంగా యోహాను సువార్త 16 అధ్యాయం 23, 24 వచనంలో మనం చూసినట్లయితే, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఇదివరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగినట్లు అడుగుడి మీకు దొరకును అని ప్రభు సెలవిస్తున్నారు. ప్రభు యొక్క కృపాసనం వద్దకు చేరి మనం ఏమడగాలి అంటే, మనకు అన్నిటికంటే ముఖ్యంగా కావాల్సినవి ఒకటి దేవుని కరుణ, రెండవది దేవుని కృప, మూడవది పాపం చేయకుండా భద్రత, నాలుగవది ఒకవేళ పాపం చేస్తే క్షమాపణ. మనం విశ్వాన్ని పాలించే కృపాసింహాసనం దగ్గర ఉన్నాం కాబట్టి ఉనికిలో ఉన్న ఏ శక్తి కూడా మనకు అవసరమైనవి ఇవ్వకుండా దేవుణ్ణి అడ్డగించడం సాధ్యం కాదు. అది కృపాసింహాసనం కనుక ఆయన మన ప్రతి అవసరాన్ని తప్పక తీరుస్తారు. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున యేసుక్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో పౌలు చెప్తున్నాడు. ప్రియ సహోదరుడా, కృపాసింహాసనం ద్వారాలు ఇప్పటికీ తెరిచే ఉన్నాయి. సమయోచితమైన సహాయం దొరికే స్థలము అదే, దానికి మించి మరొకటి లేనే లేదు. ప్రార్థన ద్వారా ఆ కృపా సన్నిధానాన్ని చేరుకోగలవా? ఒక్కసారి సమీపించి చూడు. దేవుని కరుణ, దేవుని కృప, పాపం చేయకుండా భద్రత, ఒకవేళ పాపం చేస్తే క్షమాపణ మరియు నీ ప్రతి విధమైన అవసరత ఆ కృపా సింహాసనం వద్ద తీర్చబడుతుంది. కృప ఉగ్రతగా మారితే మాత్రం మనను తప్పించగలిగే వారు ఎవ్వరూ లేరు. సజీవ యాగంగా మన జీవితాలను సమర్పించి కృపాసనం వద్ద ప్రణమిల్లుదాం. ఆయన కృపను పొందుకుందాం. అట్టి కృపాధన్యత ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన దేవా, నీకు వందనాలు. నీ మహాకృపను బట్టి నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి కృపనిచ్చా, నీకు వందనాలు. ప్రభువా, నీ కృపాసింహాసనం వద్దకు వచ్చి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నావు యేసయ్యా. నీ కరుణ, నీ కృప, పాపం చేయకుండా భద్రత, ఒకవేళ మేము పాపం చేసినట్లయితే క్షమాపణ మేము కోరుకోవాల్సినవి ఉన్నవి. వాటిని కోరుకుని నీ నుండి పొందుకోవడానికి సహాయం దయచేయండి. ఈ వాక్యం ఉంటున్న నీ ప్రతి కుమారుని కుమార్తెను మీరు దర్శించండి. వారి అవసరాలను వెరిగిన దేవుడు, వారి అక్కర్లను వెరిగిన దేవుడు, వారి లోటులను వెరిగిన దేవుడు ప్రభా, నీ బిడ్డలు నీ వైపు చూచుండగా మీరు సహాయం దయచేయండి. వారు ప్రభా నీ సందులో మొరపెట్టుచుండగా నీ ద్వారములు తెరవండి. నువ్వు అడుగుకే పొందలేకపోతున్నావు అని వాక్యంలో సెలవిచ్చావు. అడుగుడి మీకు ఇవ్వబడునని నువ్వు వాగ్దానం చేస్తావు. ప్రభా, నీ బిడ్డలు అడుగుచుండగా సహాయం దయచేయండి. మంచి ఆరోగ్యం దయచేయండి. దీర్ఘకాల రోగంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను మీరు కనికరించి కృప చూపించి బలపరచండి. మీరు అక్కడికి సిద్ధపరచండి. నీ బిడ్డల యొక్క ఉద్యోగాలను, వ్యాపారాల్లోను, చదువుల్లోను ప్రభా వారి ప్రయత్నంలోనూ మీరుండి వారికి జయమునిచ్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సహవాసము మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్.